అది వేసిన తర్వాత మనమైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. స్ప్రేయింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్లయితే ఏదైతే త్రిప్స్ అటాక్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో త్రిప్స్ అంటారు, కొందరు ఎర్రనల్లి అంటా ఉన్నారు. అసలు వాస్తవం అంటే ఎర్రనల్లి అనేది కాదనమాట, ఎల్లో త్రిప్స్ అంటారు దీన్ని అయితే. మనకు సాధారణంగా ఇప్పుడు ఇదివరకే మనకు ఫొటోస్ పెట్టడం జరిగింది చాలామంది రైతులు. సో ఎల్లో త్రిప్స్ అటాక్ అనేది చాలా వరకు ఎక్కువగా ఉందన్నమాట. సో దానికి ఏంటంటే ఎలాంటి కాంబినేషన్ కొట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే త్రిప్స్తో పాటు మనకి ఏంటంటే పురుగు సమస్య, అంటే మనకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఆ తర్వాత గులాబీ పురుగు అటాక్ కూడా ఈ నుంచి ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు, మనము ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది. ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మనకు ఏదైతే గులాబీ పురుగు ఈ నుంచి అటాక్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పోలాల అమావాస్య అనేది కూడా మనకు వస్తూ ఉంది కాబట్టి పోలాల అమావాస్యలో మనకేంటంటే ఏదైతే ఈ పురుగులు అనేటివి మనకు గుడ్లు ఎక్కువ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏదైతే మనకు పోలాల అమావాస్య రోజు మిలన్ జరిగి మనకు ఎక్కువ గుడ్లు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా పోలాల అమావాస్య కూడా మనం పురుగు మందు అయితే స్ప్రే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా అనేక రకాల సమస్యలకు మనమైతే ఒకే ఒక బ్రాండ్ మందు అయితే తేవడం జరిగింది. దాని పేరే మనం చూసుకున్నట్లయితే జెస్సికా అన్నమాట. సో ఈ జెస్సికాతో ఏమేమి పోతుంది అంటే ఖచ్చితంగా మీకు తెల్లదోమ పోతుంది, పేనుబంక పోతుంది, ఆ తర్వాత ఎంత ఎక్కువ అటాక్ ఉన్న త్రిప్స్ అటాక్ కూడా దీంతోనైతే పోతుంది అనమాట, ఎక్సలెంట్ పోతుంది. సో ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఈ లద్దె పురుగు, శనగపచ్చ పురుగు అది కూడా పోతుంది. దాంతోపాటు ఏదైతే మనకు గులాబీ పురుగు యొక్క గుడ్లు కూడా నాశనం అవుతాయి అనమాట దీంతో. సో ఆల్రౌండర్గా పనిచేస్తుంది అనమాట. అంటే పురుగు పోతుంది, దోమ పోతుంది అనమాట. సో చాలా అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనితనం అయితే దీనిది ఉంది. ఆల్రెడీ మనం శాంపుల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనేక ప్రాంతాల్లో. సో జెస్సికా అనేది ఇది 250 ml ఒక ఎకరానికి అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. 150 ml, 150 లీటర్ల నీటికి 250 ml ఇది పోసి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట, స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీని ధర కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 1000 రూపాయలు.